Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
శక్తి శ్రీ పోలేరమ్మ అమ్మవారి రెండు వందల యాభై ఐదవ జాతర సందర్భంగా నేడు ఎంపీడీఓ కార్యాలయం మీటింగ్ హాల్ నందు circle inspector A V Ramana press meet నిర్వహించారు. ఈ సమావేశంలో సబ్ ఇన్స్పెక్టర్తో పాటు మండల రెవెన్యూ అధికారి ఆర్ఐలు పాల్గొన్నారు. జరుగు శ్రీ పోలేరమ్మ జాతర రాష్ట్ర పండుగ మహోత్సవానికి లక్షలాది భక్తులు తరలివస్తున్న తరుణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వెయ్యి మందికి పైగా ప్రత్యేక పోలీసు బృందాలను ఏర్పాటు చేయడం, సీసీ మరియు డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షించడం, అత్యవసరం కొరకు అంబులెన్స్లు, అగ్నిమాపక వాహనాలు, వైద్య ఏర్పాట్లు, టాయిలెట్లు వంటి అనేక ఏర్పాట్లు చేయడంలో పాటు భక్తులకు చలవ పందెళ్లు, సీసీ రోడ్లపై మ్యాట్లు వేయించి సాధారణ భక్తుల నుంచి వీవీవీఐపీ భక్తుల వరకు శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర దర్శనం కలిగేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా మండల రెవెన్యూ అధికారి మాట్లాడుతూ విద్యుత్, రెవెన్యూ, పోలీసు, వైద్య, రోడ్డు మరియు భవనాల శాఖతో పాటు మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అమ్మవారి దర్శనం చేయించడానికి అన్ని విధాలా కృషి చేస్తామని అన్నారు.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు ఎవరికి వాళ్ళు వాళ్ళ శాఖలో బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఇవ్వదలిచి ఉన్నాము. దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదో తారీఖు పదకొండో తారీఖు రెండు రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు, బస్సుల్లో కావచ్చు, కార్లలో కావచ్చు, ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది ఇచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా, అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది. ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది. ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని, సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు, రకరకాల కోరికలతోని ఇక్కడికి వస్తే అమ్మవారిని మొక్కుంటే ఖచ్చితంగా నెరవేరుతాయనేటువంటి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజానీకానికి ఉంది. కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్ అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము పోయిన సంవత్సరం కంటే కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీస్ సిబ్బందితోని మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఉన్నాం. ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము. అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములను కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. ఎనిమిది టీములు పెట్టాము. ఆ టీములు అందరి దగ్గర కూడా పాప్లాండ్ డివైస్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో కానీ మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమ్మీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకుని వేలిముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలిముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఇది చేస్తాము. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్టివిటీని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే, అలాగే విఐపి కావచ్చు, ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి. ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక్క వివిఐపి క్యూ లైన్ వరకు మాత్రము క్యూ లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజా వీధి నుంచి తీసుకుని వెళ్తారనమాట. డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు, అలాగే hundred rupees three hundred rupees కావచ్చు, ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి, ఒక two hours three hours jam అయింది. సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేశామంటే క్యూ లైన్ని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్లించడం జరిగింది ఒక వంద మీటర్లు. సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కాడి నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతా ఉన్నాం ఈసారి. సో అది కూడా మనం పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి ఈ టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఎండ ఉంటుంది కాబట్టి. సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయన్నమాట. సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం వీధి గుండా వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి వెనుకున్నటువంటి కాలువ బొమ్మిడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం జరుగుతుంది. పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం మళ్ళీ పాలకేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి పాలకేంద్రం వైపు వేయించాము. లేదంటే ఇటే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు వీధి నుంచి సగం రోడ్డుని వే లైన్లకి అంటే క్యూ లైన్లకు ఇచ్చాము. సగం వచ్చేసి ఎగ్జిట్ కూడా ఒకవైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఇంకొకటి కూడా చేసాము, ఏంటంటే ఆ బొమ్మిడి కాలువ మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయినసారి ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి కాళ్ళు కాలినాయి, చాలామంది పసిపిల్లలు కావచ్చు లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు. సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకుని మ్యాట్లు వేస్తా ఉన్నాను అనమాట. కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలువ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతారనమాట. అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోయినసారి ఏర్పాటు చేసినట్టుగానే ఈసారి కూడా కూలర్లు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సఫకేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులా కూడా వాటర్ పాయింట్లు మజ్జిగ పాయింట్లు పెడతా ఉన్నాం. నేను మూడు పాయింట్లు లెఫ్ట్ మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీసు వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మజ్జిగ కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం. అక్కడ వచ్చినటువంటి భక్తులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మజ్జిగను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తాము. తర్వాత పోయినసారి బ్యారికేడ్లు అనేది కొంచెం వీక్గా ఉన్నాయి. దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి బ్యారికేడ్లు వంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే are and B వాళ్ళతోని, తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతోని, అలాగే ఎండోమెంట్ వాళ్ళతోని, ఐరర్స్ వాళ్ళతోని అందరితోని కోఆర్డినేషన్ చేసుకొని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యారికేడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేశాం. అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి. అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నోళ్ళు కావచ్చు, టౌన్లో ఉన్నోళ్ళు కావచ్చు, వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు. కార్లు కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఈ పండగ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు ఇళ్ళకి వాళ్ళు వచ్చేసి తొందరగా పదకొండో తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదో తారీఖు నైటు ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ వాళ్ళ ఇళ్ల ముందు ఎవరి ఇళ్ల ముందు వాళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి పత్రికా ముఖంగా అందరి యొక్క పత్రికా ముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖ ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక మేము పదో తారీఖు నైటు ఎనిమిది గంటల తర్వాత వెహికులర్ మూవ్మెంట్ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము. మేము ఆ పదో తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా మా స్టాఫ్ ఉంటారు. అయినప్పటికీ వెహికల్స్ ఇళ్లకు రావటం కోసం, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళని ఇళ్లకు చేరటం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు కూడా వెసులుబాటు కల్పించాం. అప్పటి వరకు కూడా ఆ బ్యారికేడ్లలో వెహికల్ పోయేటువంటి సందుని ఇవ్వడం జరుగుతుంది. రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదో తారీఖు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా. అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకటి ఏంటంటే మేము
మన వెంకటగిరికి ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ వాతావరణం నెలకొన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర అనేది చాలా ముఖ్యమైనది. దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగానే స్టాఫ్ని కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ఆ ప్రతి స్టాఫ్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నాము. మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాకే ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము. అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్ కానీ విఆర్ఎస్కి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి వాళ్ళు తెలియజేశాము. మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్స్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము. మా ప్రభుత్వం తరఫున, మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేసిందంటే టూ డేస్ ఎటువంటి కన్జంప్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము. ఎటువంటి మరి అసౌకర్యం జరగకూడదు. ఇక్కడ నుండి ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ ఓవర్ కేసులు కూడా చేయడం జరిగింది, అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమి ఉండదు, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఈసారి ఖచ్చితంగా జాతర జాగ్రత్త జరగ జరగాలి, జరుగుతుంది. మరియు విఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అయ్యి మేము విఐపీ దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నా కానీ మీకు తెలియజేస్తాము. ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము. కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుంది. అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు. మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు. మన రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరంతరాయంగా మేము దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము. మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. రేపటికల్లా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు మనకి పార్కింగ్ విషయానికి వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆఫీస్ నుంచి కూడా, మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక three hundred four hundred officers కూడా మా అదర్ మండలాల నుంచి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది. అందరూ ఇక్కడ స్టాఫ్ వస్తారు. వాళ్ళు కూడా స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరికీ చెప్పాము. నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళని కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సీసీ సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి, ఏ విధంగా జరగాలి, కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్తగా జరగాలని చెప్పి ఎన్సీసీ క్యాడర్ సంబంధించిన వాళ్ళని కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినారు. కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్గా, కంట్రోల్డ్ మేనర్లో ఎటువంటి ప్రీవియస్ జరిగినటువంటి సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చే ఈసారి ఖచ్చితంగా జాగ్రత్తగా చేస్తామని పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. Thank you.